Christian Ministry channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో ఒక హృదయ విదారకమైన సంఘటన నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను చాలా బాధపడ్డానండి. ఆ న్యూస్ చూసిన తర్వాత చాలా బాధపడ్డాను అనమాట. సో గోదావరి నదిలో స్నానం చేయడానికి ఒక పదకొండు మంది స్నేహితులు గోదావరి నదిలోకి దిగారంటండి. దిగిన తర్వాత వాళ్ళు స్నానాలు చేస్తూ అలా ముందుకు వెళ్తూ వెళ్ళే కొద్ది సడన్గా చాలా లోతైన ఒక లోయ లాంటి దాంట్లో పడిపోయారండి. అర్థమవుతుందండి. సో గోదావరి నది ఉంది, మీరు ఒకసారి మనం బీచ్కి వెళ్తాం కదా, ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి నేను చెప్పేది. గోదావరి నదిలో స్నానం చేయడానికి మనం వెళ్తాం. సో వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకెళ్ళగానే ఒక పెద్ద గొయ్యిలా ఉందంటండి. అంటే ఆ గోదావరి నదిలో లోతును అంచనా వేయలేకపోతున్నారు ఎవరు. సో పెద్ద గోతులా ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తుందండి? గవర్నమెంట్ మీన్స్ ఆ ఊరి సర్పంచ్ ఏం చేస్తాడు? అయ్యో ప్రజలకి హార్మ్ జరుగుతుంది, చిన్నపిల్లలు స్నానాలు చేయడానికి గోదావరి నదిలో దిగుతారు కదా అని అక్కడ ఏం చేస్తారు, డేంజర్ అనే ఒక బోర్డు అనేది పెడతారు కదండి, స్కెలిటన్ డేంజర్ బోర్డు అనేది పెడతారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అక్కడ డేంజర్ బోర్డు కూడా లేదండి. సో ఎందుకు అటువంటి లోతైన గుంటలు అనేవి ఏర్పడినాయి అంటే, సో అక్రమంగా ఇసుకని తవ్వేస్తున్నారని ఒక న్యూస్ ఛానల్లో విన్నానండి. నాకు తెలియదు కదా, మీకు తెలుసు కదా, నేను ఇంట్లో ఉండే అమ్మాయిని. సో మరి నాకు ఈ విషయం ఎలా తెలిసింది? ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్లో చూసానమాట. అక్రమంగా ఇసుక తవ్వేయడం ద్వారా ఆ లోతును అంచనా వేయలేకపోతున్నారు అన్నమాట. సో ఈ పిల్లలు ఏం చేస్తున్నారు, స్నానానికని ఆ గోదావరి రివర్లో దిగుతున్నారు. దిగేసరికి సడన్గా పెద్ద గుంటలు ఏర్పడినాయి కదా, ఇసుక తవ్వేయడం వల్ల పెద్ద పెద్ద గుంటలు ఏర్పడినాయి, అందులో పడిపోయి చనిపోతున్నారు. సో పాస్టర్ గారి పిల్లలు కూడా చనిపోయారండి. ఆ పదకొండు మందిలో ఇద్దరు పిల్లలు పాస్టర్ గారి పిల్లలే. ఆ పాస్టర్ గారు రాజమండ్రికి సంబంధించిన పాస్టర్ గారు, ఆయనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. సో ఆ యూట్యూబ్ ఛానల్ కూడా ఈ వీడియో ఎండింగ్లో నేను పెడతాను, వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి. పాపం ఇద్దరు పిల్లల్ని కోల్పోయారండి, చాలా బాధ అనిపించింది. ఆ ఇద్దరు పిల్లలు ఏదో ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళారంట. వెళ్ళి వాళ్ళు ఏంటి మధ్యలో ఆ గోదావరి రివర్లో చిన్నపిల్లలు కదండి, స్నానం చేద్దాం అని వెళ్ళారు. ఆ ఇద్దరు పిల్లలకి ఈత కూడా రాదంటండి. మరి ఈత రాని వాళ్ళు గోదావరి నదిలో ఎందుకు దిగుతున్నారు? ఆ పిల్లలకన్నా బుద్ధి ఉండాలి, లేకపోతే తల్లిదండ్రులకైనా జ్ఞానం ఉండాలి. పాపం చెప్పరు కదండి తల్లిదండ్రులు, చెప్తారా డాడీ మేము గోదావరి నదికి వెళ్ళి స్నానం చేస్తాం? తల్లిదండ్రులు చెప్పరు. చెప్తే తల్లిదండ్రులు ఏమంటారు, నోరు మూసుకొని నువ్వు ఏ పనికి వెళ్ళావు ఆ పని చేసుకునిరా, మధ్యలో ఏ గోదావరి రివర్కి ఎక్కడికి వెళ్ళొద్దనే చెప్తారు తల్లిదండ్రులు. అలా మందలిస్తారని పిల్లలు ఏం చేస్తారు, తల్లిదండ్రులకు చెప్పకుండా గోదావరి రివర్లో దూ దూకుతున్నారు. కొన్ని దూకుతా రివర్ ఏమైనా సరిగ్గా ఉందా? ఎక్కడ పడితే అక్కడ లోతైన గుంటలు అంటండి, చాలా లోతైన గుంటలు. ఆ గుంటలు ఎలా ఏర్పడినాయి అంటుంటే ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్రమ ఇసుక తవ్వకాలు జరగడం ద్వారా ఆ భయంకరమైన చాలా లోతైన గోతులు అనేవి ఏర్పడినాయి అంటండి. ఆ లోతులను అంచనా వేయలేకపోతున్నారంటండి. ఎవరు అంచనా వేయగలరు? ఆ అక్రమంగా ఇసుక ఎక్కడెక్కడ తవ్వారో అట్లీస్ట్ వాళ్ళన్నా గవర్నమెంట్ కొంచెం హెల్ప్ చేసి ప్రదేశాల్లో డేంజర్ బోర్డ్స్ని పెడితే బెస్ట్. పిల్లలు చనిపోతున్నారు కదండి, అటువంటి ప్రదేశాల్లో డేంజర్ బోర్డ్స్ పెడితే బెస్ట్ అని నా ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే పిల్లలు చనిపోతున్నారు, అదే నాకు బాధ అనిపించింది అన్నమాట. అర్థమవుతుందండి. సో పాస్టర్ గారు ఇద్దరు పిల్లలు చనిపోయారండి, అర్థమవుతుందండి. అయినా పాస్టర్ గారు అయినానండి వాళ్ళిద్దరు పిల్లల్ని అలా ఎలా పంపించారండి? ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో పంపిస్తే ఫ్రెండ్స్ ఏమన్నా ఊరుకా ఉంటారండి? వాళ్ళు ఇలాగే గోదావరి రివర్ దగ్గరికి వెళ్ళి స్నానం చేద్దాం, లేకపోతే మందు తాగుదాం, సిగరెట్లు తాగుదాం, ఇటువంటి వ్యసనాలే కదా నేర్పిస్తారు. అటువంటి ఫ్రెండ్స్ కాదండి మా పిల్లలకి మంచి ఫ్రెండ్స్ ఉన్నారని మీరు అనొచ్చు. చూడండి, కొన్ని మంచి ఫ్రెండ్సే ఉన్నారు, ఏమైందో చూడండి. ఏ ఫ్రెండ్స్ దగ్గరికి పంపించకూడదండి పిల్లల్ని. అర్థమవుతుందా? మనం అంత్యకాలాల్లో ఉన్నామని బైబిల్ చదువుతున్నాం కదండి. ఇప్పుడు పాస్టర్ గారు ఈ పాటికి గెస్ చేయాలి, అమ్మో ఎందుకులే ఆ పిల్లల్ని ఒంటరిగా పంపించటం అని గెస్ చేసి ఆ పిల్లల్ని ఫ్రెండ్స్తో పంపించకుండా ఉండాల్సింది. వాళ్ళు చిన్న పిల్లలండి, వాళ్ళు ఏమి పెద్దోళ్ళు కూడా కాదు. ఒక అబ్బాయికి ఇరవై ఏళ్ళు, ఇంకొక అబ్బాయికి పద్దెనిమిది ఏళ్ళు, డిగ్రీ చదువుకుంటున్నారు ఇద్దరు పిల్లలు. చక్కటి పిల్లలండి. దేవుడు పాస్టర్ గారికి ఆశీర్వాదకరంగా ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు, ఇద్దరు మగబిడ్డల్ని. ఆశీర్వాదాన్ని కోల్పోయారు పాస్టర్ గారు. అనవసరంగా ఫ్రెండ్స్తో పంపించి అక్కడికి పంపించి పిల్లల్నండి, ఎవరు మీ పిల్లల్ని ఎక్కడికి పంపించద్దండి. అర్థమవుతుందండి. ఒకవేళ పాస్టర్ గారు వెళ్ళినా కూడా ఆ గోదావరి రివర్లో ఆ యొక్క డేంజర్ అనేది జరగకుండా ఆగుతుందని మనం చెప్పలేం. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఆ లోతును అంచనా వేయలేకపోతున్నారు, వీళ్ళేమో ఆగట్లేదు, పిల్లలు వెళ్ళి స్నానాలకని వెళ్ళిపోతున్నారు. ఏదైనానండి జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పటికైనా తెలిసింది కదా, ఆ eastgodavari పిల్లలే కొంచెం ఎక్కువ గోదావరి నదిలో స్నానాలు చేస్తారనుకుంటా. మరి మనం అందరం దూరంగా ఉన్నాం కాబట్టి అంత దూరం వెళ్ళం, కానీ eastgodavari పిల్లలకి చెప్తున్నానండి. చెప్తున్నారు కదా అక్రమ ఇసుక తవ్వకాలు అనేవి జరుగుతున్నాయి, లోతును అంచనా వేయలేకపోతున్నామని గవర్నమెంట్ చెప్తుంది కాబట్టి eastgodavari పిల్లలు జాగ్రత్తగా ఉండి ఇంకా గోదావరి నదిలో దిగడం మానేయండి. మీకు అంతగా స్నానాలు చేయాలి, ఈత కొట్టాలని ఉంటే వాటర్ వరల్డ్ అవి ఉంటాయి కదండి, రాజమండ్రిలో వాటర్ వరల్డ్ అవి ఉంటాయి కదా, ఆ వాటర్ వరల్డ్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇంకా గోదావరి రివర్ జోలికి ఎవరు వెళ్ళొద్దండి, స్నానాలకు కూడా వెళ్ళొద్దు మీరు ఎవరు. అర్థమవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి చూశారు కదా, ఇప్పటికి పద్నాలుగు మంది గల్లంతయ్యారు ఈ మూడు రోజుల్లో. పద్నాలుగు మంది పిల్లలు పిల్లలు గల్లంతైపోయారు. ఇది చాలా విచారకరమైన సంఘటన. సో గవర్నమెంట్ ముందుకు రావాలి, ఆ లోతును అంచనా వేసి అక్కడ డేంజర్ బోర్డ్స్ పెట్టాలి. వీలుంటే అసలు పిల్లల్ని ఆ గోదావరి నదిలో స్నానానికి పంపించకుండా ఉంటే మరీ మంచిది. ఎందుకంటే ఇలా గల్లంత అయిపోతున్నారు కదండి, అదనమాట. సో మరి పాస్టర్ గారు ఇద్దరు పిల్లలు చనిపోయారండి. చాలా బాధగా అనిపించింది నాకు. ఇద్దరే ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఆ ఇద్దరు కొడుకులు చనిపోయారు. సో పాస్టర్ గారు చాలా పెద్ద పరిచర్య చేస్తారండి. ఒక అబ్బాయి పేరేమో అభిషేక్, ఇంకొక అబ్బాయి పేరేమో క్రాంతి మాట. సో ఈ ఇద్దరు పిల్లలు చనిపోయారు. సో పాస్టర్ గారు అయితే చాలా పెద్ద పరిచర్య చేస్తున్నారండి. సో మరి దేవుడు ఆయన పరిచర్యను దీవించాలి, ఆయన ద్వారా అనేక ఆత్మలు అనేవి రక్షింపబడాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. సో మరి పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు ఇద్దరు బిడ్డల్ని కోల్పోయిన విచారంలో వర్షిప్ని నెగ్లెక్ట్ చేయకూడదని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా దేవుడు మిమ్మల్ని నూరంతలుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సో మీకు ఇంకా చాలా మంది కుమారుల్ని కుమార్తెల్ని ఇస్తారు, ఆత్మీయ కుమారుల్ని కుమార్తెల్ని ఇస్తారు. సో మీ పరిచర్యను దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలి. సో మీరు నిండు నూరేళ్ళు జీవించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ తరపున మీ గురించి మేము ప్రార్థన కూడా చేస్తామండి. అంతే కదండి. సో జాగ్రత్తగా ఉండాలండి. అట్లీస్ట్ మీరన్నా చెప్పండి ఆ సంఘంలో మీ పిల్లల్ని అలా ఎక్కడ పడితే అక్కడ పంపించకండి, మేము అలాగే పంపించేసాము ఫ్రెండ్స్ దగ్గరికి, సో మా ఇద్దరు పిల్లల్ని కోల్పోయాము. తల్లిదండ్రులు పిల్లల్ని సంరక్షిస్తారండి, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చూసుకుంటారు. ఫ్రెండ్స్ ఎందుకు చూసుకుంటారు? చూసుకోరు కదా. సో అదనమాట. సో ఈ వీడియో ముగిస్తున్నానండి, ఉంటానండి. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ పాస్టర్ గారి పిల్లలే చనిపోయారన్నమాట. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సో పాస్టర్ గారు వాక్యం కూడా చాలా బాగా చెప్తున్నారండి. నేను పాస్టర్ గారు వాక్యం విన్నాను అనమాట. చూశారు కదా, పాపం వీళ్ళే చచ్చిపోయారన్నమాట. క్రాంతి, అభిషేక్ వీళ్ళిద్దరు కుమారులు చనిపోయారు.
యేసయ్యా.
ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన పాత్ర. నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను.